Welcome to R5TV news. Markapuram మండలం పెద్ద నాగులవరం గ్రామంలో ఉన్నటువంటి చెంచు కుటుంబాలకు సంబంధించిన తగ్గు ప్రాంతంలో ఉన్న గృహములు వర్షం ప్రభావితం ఎక్కువగా ఉండడం వలన నివాసం యోగ్యం కష్టంగా మారింది. ఇదే విషయం గ్రామస్తుల ద్వారా మార్కాపురం మండలం టీమ్స్ దృష్టికి వచ్చింది.
వెంటనే ఇన్ఛార్జ్ సబ్ కలెక్టర్ శివరామిరెడ్డి, ప్రత్యేక అధికారి Satyanarayana, tahsildar Chiranjeevi, MPDO Balachennaiah, municipal commissioner Narayanarao, ఇతర అధికారులు, సచివాలయ సిబ్బంది 30 మంది చెంచు వాసులను ప్రభుత్వ పాఠశాల నందు పునరావాస కేంద్రం ఏర్పాటు చేసి వారికి భోజనాలు మరియు మౌలిక వసతులు కల్పించడమైనది. అలాగే మెడికల్ క్యాంప్ కూడాను ఏర్పాటు చేయడమైనది.
స్కూల్ దగ్గర మొత్తం వీళ్ళవి 5 హౌసెస్ ఉన్నాయి సార్. దాంట్లో మనకు ఒక 4 నుంచి 5 ఇళ్ళ వరకు
ఇంకా ఉన్నారా?
డ్యామేజెస్ ఉన్నారు. అందరూ రాలేదు సార్, కొంచెం డ్యామేజ్.
ఇప్పుడే
మేము వచ్చిన తర్వాత వాళ్ళు సార్ మాకు ఏదన్నా ప్రాబ్లం ఉంది సార్ మాకు అంటే వెంటనే లోపల ఇల్లు కూడా ఏం లేవు మాకు. అంటే కొన్ని పడిపోయిన టైం కొంచెం మిగిలిన ఉన్నాయి సార్.
పూరిళ్ళే కదా,
కొన్ని పూరిళ్ళు స్లాబ్ వేసినవి కూడా ఉన్నాయి సార్, పైనుంచి కారుతా ఉంది సార్.
పాతదండి.
పాత అయిపోతుంది.
ఏందమ్మా ఉంటారా మీరు ఇక్కడ?
వాళ్ళని ఏది వాళ్ళని పిలవండి, విత్ మెడిసిన్స్ తోటి ఉండాలి. ఫెసిలిటీ ఏమైనా ఉన్నాయా ఇందులో? అట్లా ఇప్పుడు మోటార్ కానీ రన్నింగ్ వాటర్ లేదా ఆ స్కూల్లో కానీ?
మెడికల్ వస్తుంది కదా,
ఆ స్కూల్లో లేదా?
ఏమైనా.